Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మాకు ఎక్కువగా కాల్స్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా అడుగుతున్నారు, తమ యొక్క వీర్య స్తంభన అనేది త్వరగా పడిపోతుంది అని, ఎక్కువసేపు రతిలో కొనసాగలేకపోతున్నామని, సో ఎక్కువసేపు స్టాండింగ్లో ఉండలేకపోతుంది, ఎరెక్షన్ కొనసాగడం లేదు అని చాలా రకాలుగా మమ్మల్ని అడుగుతున్నారు. అయితే ఇంత ముందు కూడా నేను వీటి మీద చాలా రకాల వీడియోస్ తీశాను. ఆ వీడియోస్ అన్నీ కూడా చాలా మందికి నచ్చాయి. కొంతమంది ఫాలో అవుతున్నారు, కొంతమంది డాక్టర్ గారిని సంప్రదిస్తున్నారు. ఇలా రకరకాలుగా ఉన్నా కూడా ఈ రోజు కూడా నేను ఒక అద్భుతమైన చిట్కాతో వచ్చాను. ఆ చిట్కాను కూడా మీరు తప్పకుండా ఫాలో అవ్వచ్చు. ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు మంచి ఎరెక్షన్ పొందడే కాకుండా ఎక్కువసేపు వీర్యం స్తంభించే అవకాశం కూడా చాలా వరకు ఉంది. అయితే ముఖ్యంగా ఈ ప్రాబ్లం దేనికి వస్తుందని మనం ఫస్ట్ నుంచి కూడా ప్రతి వీడియోలో కూడా అదే చర్చించుకుంటాం. ఫస్ట్ మన ప్రాబ్లం ఎలా వచ్చిందన్న దాని గురించి ఫస్ట్ చర్చించుకోవాలి. సో దాని తర్వాత దాని సొల్యూషన్ ఏంటి, దాన్ని అరగడానికి చేయాల్సిన చర్యలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ ప్రాబ్లం వచ్చేసి షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్నవారికి, లేదంటే ఎక్కువగా మెంటల్ టెన్షన్స్, ఆలోచనలు, వర్క్ బిజీ ఉన్నవారికి, లేదంటే హార్మోన్ల లోపం ఉన్నవారికి, అదేవిధంగా ఇంకా చాలా రకాల కారణాలు కూడా మనిషికి దాని మీదే ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏవైతే మీకు ప్రభావం అంటే ముఖ్యంగా ఆల్కహాలు, మద్యపానం లాంటిది, ధూమపానము, అదేవిధంగా పొగాకు ఉత్పత్తులు వాడడము, ఇలా చాలా రకాలు కూడా అన్ని రకాల కూడా ఇది ఈ వ్యవస్థ పైనే ఎక్కువ ప్రభావం చూపిస్తుంటుంది. కాబట్టి మీకు అది ప్రాబ్లం వచ్చింది దానివల్లనే మీకు ఖచ్చితంగా తెలిసినప్పుడు వాటికి దూరంగా ఉండడం 100కు 100% అనేది మంచి పని. అయితే ఇకపోతే దీన్ని తగ్గించడానికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అయితే ఈ చిట్కాతో పాటుగా మీరు పథ్యం కూడా పక్కా చేయాలి. మీకు ఇంత ముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఎప్పుడైనా సరే మనం ఆయుర్వేదిక్ అంటే నాటు వైద్య మందులు వాడేటప్పుడు పథ్యం లేకపోతే ఎలాంటి మందులైనా సరే 100కు 10% కూడా పనిచేయవు. ఓకేనా? అదే పథ్యం చేసామనుకోండి, ఆ పథ్యంతో పాటు ఈ మందులు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. అయితే ఇవి ఇంగ్లీష్ మెడిసిన్ లాగా ఫాస్ట్గా కాకుండా కొద్దిగా స్లోగా పనిచేస్తూ ఉంటాయి. కాకపోతే రిజల్ట్ మాత్రం పక్కా ఉంటుంది, పర్మనెంట్గా ఉంటుంది. అదే దీని యొక్క స్పెషాలిటీ. ఓకే సరే, ఇక మీ చిట్కాలోకి వచ్చేద్దాం. ఆ చిట్కా ఏంటి అని అంటే పచ్చకర్పూరం. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, పచ్చకర్పూరం మనకు వయాగ్రా లాగా పనిచేస్తుంది, అంత అద్భుతమైనటువంటి పవర్ ఉంటుంది కర్పూరానికి అని. సో ఇప్పుడు మనకు కావాల్సిన ఐటమ్స్ కొంచెం లిస్ట్ ఎక్కువదే, కాకపోతే ఈ ఐటమ్స్ అన్నీ కనుక సాధించుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అన్నీ కూడా దొరికేటివే, దొరకని ఏదో ఫారెన్లో ఉన్నాయి, అడవిలో ఉన్నాయి ఏం చెప్పడం లేదు నేను. అన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి, కాకపోతే అవి తెచ్చుకోవడానికి కొంచెం కష్టపడాలి. సో మొదటిగా మనకు కావాల్సింది పచ్చకర్పూరం, తర్వాత మంచి గంధపొడి. ఇది కూడా మనకు మార్కెట్లో డబ్బాలలో లభిస్తుంది. మంచి గంధపొడి తీసుకోండి.
దూలగొండి గింజలు. ఈ దూలగొండి గింజలు కొంచెం కష్టమే, కాకపోతే ట్రై చేస్తే దూలగొండి గింజల చూర్ణం అని దూలగొండి గింజలైనా దొరుకుతాయి. గింజలు దొరుకుతేనేమో వాటిని మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని డైరెక్ట్గా చూర్ణం దొరికితే మరీ మంచిది. ఓకే, పల్లేరు చెట్టు. ఈ పల్లేరు కాయలు మనకు చాలా వరకు అందుబాటులో ఉంటాయి. పల్లేరు కాయలు దొరకకపోతే పల్లేరు చూర్ణం అని కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. అంటే ఫేమస్ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, ఆన్లైన్లో కూడా లభిస్తూ ఉంటాయి. సో చాలామంది మళ్ళీ అవి ఎక్కడ దొరుకుతాయి అని మళ్ళీ అడగకండి, అవి మీరే సాధించుకోవాలి. ఇక పల్లేరు చూర్ణంతో పాటుగా తంగడి చెట్టు యొక్క గింజల చూర్ణం. తంగడి గింజల చూర్ణం ఎలా అని ఆలోచించకండి, తంగడి గింజలు కూడా మనకు ఈజీగానే అవైలబుల్గా ఉంటాయి. అవి ఎండబెట్టుకొని పొడిలాగా చేసుకుంటే మరీ మంచిది. లేదు అంటే ఇది కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఓకేనా? సో ఈ తంగడి చూర్ణము దీంతో పాటుగా ఇప్పుడు మీరు చూసిన నీరుగొబ్బి. ఈ నీరుగొబ్బి అనేది దొరికితే ఓకే, దొరకకపోతే వీటి అంటే గింజలు, ఈ నీరుగొబ్బి గింజలు కూడా మనకు ఎక్కువగా నీరున్న ప్రాంతాలలో కనబడుతూ ఉంటుంది. పొలాలలో కానీ ఎక్కువ నీరు నిల్వ ఉన్న చోట కనబడుతూ ఉంటాయి. వీటి గింజల్ని కూడా తీసుకొచ్చి ఎండబెట్టి పొడి చేసుకోవచ్చు. అయితే వీటి గింజలు మార్కెట్లో ఇటీవల వస్తున్నాయి, ప్రస్తుతానికి చూపించడానికి ఇమేజ్ ఏం లేదు. కాకపోతే ప్రయత్నించండి, దొరకకపోయినా నో ప్రాబ్లం. ఓకేనా? ఇది ఓకే, దీన్ని మనము అడిషనల్గా యూస్ చేసుకోవచ్చు, కావాలంటే వాడుకోవచ్చు, లేకపోతే తీసేసినా కూడా ఏం కాదు. ఈ అన్నిటినీ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు సమాన పాళ్ళగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నారనుకోండి అన్నీ ఒక 50-50 గ్రాములు లేదంటే 100-100 గ్రాములు అన్నిటిని సమానంగా మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని చూర్ణంలా చేసుకొని నిల్వ పెట్టుకోవాలి ఈ అన్నిటిని. ఓకేనా? మళ్ళీ చెప్తాను ఒకసారి. పచ్చకర్పూరం, మంచి గంధం, తంగడి గింజల చూర్ణము, దూలగొండి గింజల చూర్ణము, అదేవిధంగా ఇప్పుడు నీరుగొబ్బి, అదేవిధంగా ఇవన్నిటి గింజల చూర్ణాన్ని సమానంగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు 3 గ్రాములు ఒక గ్లాసు పాలలో వేసుకొని తాగాలి ప్రతిరోజు, అది కూడా పరికడుపునే. ఓకేనా? 3 గ్రాముల చొప్పున పక్కపక్క పెట్టుకొని, సో ఎంత ఒక స్పూన్ వస్తుంది. సో ఆ స్పూన్ మోతాదుగా ఒక గ్లాసు పాలలో పోసుకొని తాగినట్లయితే మీకు ఏదైతే వీర స్తంభనతో బాధపడుతున్నారో, ఎక్కువసేపు నిలవాలని ఎక్కువసేపు చేయాలని మీకు కోరికగా ఉంటుందో, ఈ కోరిక మాత్రం 100కు 200% పక్కా నెరవేరుతుంది. ఇది వాడేటప్పుడు మద్యపానం, ధూమపానం, మాంసాహారం, పులుపు, ఓకేనా, పచ్చళ్ళు, వేపుళ్ళు, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, ఓకేనా. ఇంకేం తినాలి సార్ అంటారా? ఆకుకూరలు తినండి, ఓకేనా. అందులో కూడా గంగవాయల కూర తినొద్దు, బచ్చల కూర తినొద్దు, తర్వాత బీరకాయ తినండి, బెండకాయ తినండి, దొండకాయ తినండి, ఓకే, వంకాయ, ఆలుగడ్డ తినొద్దు. ఇలా కొన్ని కొన్ని నియమ నిబంధనల ప్రకారం ముఖ్యంగా చారులు, పులుసులు ఇలాంటివి ముఖ్యంగా మానివేయాలి. పాన్ కానీ గుట్కా అలవాటు ఉన్న మానివేయాలి. చెప్పాలంటే ఒక సద్బ్రాహ్మణుని లెక్క అవి మాత్రమే తినాలి. ఇలా తింటేనే మీకు ఈ శరీరానికి ఇప్పుడు మీరు చెప్పిన చిట్కాని చక్కగా పనిచేస్తుంది. మీకు మంచి బలము, వీరవృద్ధి, అలాగే వీర స్తంభన జరుగుతుంది, మంచి ఎరక్షను, ఎక్కువసేపు కొనసాగడానికి. అంతేకాకుండా ఒకసారి అయిన తర్వాత కూడా వెంటనే రెండోసారి కొనసాగడానికి కూడా కావాల్సినటువంటి బలం కూడా మీకు రావడం జరుగుతుంది. ఇవి కాకుండా మీకు సమస్య తీవ్రంగా ఉంది, తప్పకుండా డాక్టర్ గారిని చూపించుకోవాలి అనుకుంటే మాత్రం డాక్టర్ గారిని స్వయంగా వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. లేదు అని అంటే ఆర్డర్ ద్వారా కూడా మాకు మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.